ఓం శాంతి. ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, తండ్రి మీకు కరెంట్ ఇవ్వడానికి వచ్చారు. మీరు దేహీ అభిమానులుగా ఉన్నట్లయితే, బుద్ధియోగము ఒక్క తండ్రితోనే ఉన్నట్లయితే కరెంటు లభిస్తూ ఉంటుంది. ప్రశ్న: పిల్లలైన మీలో ఉండకూడని అన్నిటికన్నా పెద్ద ఆసురీ స్వభావం ఏమిటి? జవాబు: అశాంతిని వ్యాపింపచేయడం. ఇదే అన్నిటికన్నా పెద్ద ఆసురీ స్వభావము. అశాంతిని వ్యాపింపచేసే వారితో మనుషులు విసిగిపోతారు. వారెక్కడికి వెళ్తే అక్కడ అశాంతిని వ్యాపింపచేస్తారు. అందుకే భగవంతుని నుండి అందరూ శాంతి వరాన్ని కోరుకుంటారు. పాట: ఇది దీపము మరియు తుఫానుల కథ. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం దూరమై తర్వాత కలిసిన పిల్లలు పాటలోని లైన్ను విన్నారు. ఈ పాట అయితే భక్తి మార్గానికి చెందింది. దీన్ని మళ్ళీ జ్ఞానంలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇంకెవరూ ఇలా ట్రాన్స్ఫర్ చేయలేరు. దీపము అంటే ఏమిటి, తుఫాను అంటే ఏమిటి అనేది మీలో కూడా నెంబర్వారు పురుషార్థమనుసారంగా తెలుసుకోగలరు. ఆత్మజ్యోతి ఆరిపోయిందని పిల్లలకి తెలుసు. ఇప్పుడు తండ్రి జ్యోతిని వెలిగించేందుకు వచ్చారు. ఎవరైనా చనిపోయినప్పుడు కూడా జ్యోతిని వెలిగిస్తారు. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఆ దీపం ఒకవేళ ఆరిపోతే ఇక ఆ ఆత్మ అంధకారంలోకి వెళ్ళవలసి వస్తుందని భావిస్తారు. అందుకే దీపాన్ని వెలిగించి ఉంచుతారు. ఇప్పుడు సత్యుగంలోనైతే ఈ విషయాలుండవు. అక్కడైతే ప్రకాశంలోనే ఉంటారు. ఆకలి మొదలైన విషయాలేవీ అక్కడ ఉండవు. అక్కడ ఎన్నో లభిస్తాయి. ఇక్కడ ఉన్నది ఘోర అంధకారము. ఇది చీచీ ప్రపంచం కదా. ఆత్మలందరి జ్యోతి ఆరిపోయింది. అందరికన్నా ఎక్కువగా మీ జ్యోతియే ఆరిపోయింది. విశేషంగా మీకోసమే తండ్రి వస్తారు. మీ జ్యోతి ఆరిపోయింది. మరి దానికి కరెంట్ ఎక్కడి నుండి లభిస్తుంది? కరెంట్ అయితే తండ్రి నుండే లభిస్తుందని పిల్లలకి తెలుసు. కరెంటు శక్తిశాలిగా ఉంటే బల్బులో కాంతి ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మీరు పెద్ద మెషిన్ నుండి కరెంటు తీసుకుంటున్నారు.
చూడండి, ముంబై వంటి నగరాలలో ఎంత ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారు. వారికి ఎంత ఎక్కువ కరెంటు కావాల్సి ఉంటుంది. కావున తప్పకుండా అంత పెద్ద మెషిన్ ఉంటుంది. ఇక్కడ ఇది అనంతమైన విషయం. మొత్తం ప్రపంచంలోని ఆత్మలందరి జ్యోతి ఆరిపోయింది. వారికి కరెంటు ఇవ్వాలి. తండ్రి అర్థం చేస్తున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే, బుద్ధియోగాన్ని తండ్రితో జోడించండి. దేహీ అభిమానులుగా అవ్వండి. వీరెంత గొప్ప తండ్రి! మొత్తం ప్రపంచంలోని పతిత మనుషులందరినీ పావనంగా తయారు చేసే సుప్రీం తండ్రి అందరి జ్యోతులను వెలిగించడానికి వచ్చారు. వారు మొత్తం ప్రపంచంలోని మనుష్య మాత్రులందరి జ్యోతులను వెలిగిస్తారు. తండ్రి ఎవరు, వారు ఏ విధంగా జ్యోతులను వెలిగిస్తారు, ఇది ఎవ్వరికీ తెలియదు. వారిని జ్యోతిస్వరూపుడు అని కూడా అంటారు. మళ్ళీ సర్వవ్యాపి అని కూడా అనేస్తారు. జ్యోతి ఆరిపోయింది కావున జ్యోతి స్వరూపుణ్ణి పిలుస్తారు. అఖండ జ్యోతి యొక్క సాక్షాత్కారం కూడా జరుగుతుంది. నేను ఈ ప్రకాశ తీవ్రతను సహించలేకపోతున్నాను అని అర్జునుడు అన్నట్లుగా చూపించారు. చాలా కరెంటు ఉన్నట్లుగా చూపించారు. ఈ విషయాలను పిల్లలైన మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. అందరికీ అర్థం చేయించాల్సింది కూడా ఏమిటంటే, నీవు ఆత్మవు. ఆత్మలు పైనుండి ఇక్కడికి వస్తాయి. మొదట ఆత్మ పవిత్రంగా ఉంటుంది, తనలో శక్తి ఉంటుంది, సతోప్రధానంగా ఉంటుంది. బంగారు యుగంలో పవిత్ర ఆత్మలు ఉంటాయి. తరువాత అవి అపవిత్రంగా కూడా అవ్వవలసి ఉంటుంది. అపవిత్రంగా అయినప్పుడు మీరు వచ్చి మమ్మల్ని విముక్తులుగా చెయ్యండి అని గాడ్ ఫాదర్ని పిలుస్తారు. అనగా దుఃఖం నుండి విముక్తులుగా చెయ్యమని పిలుస్తారు. విముక్తులుగా చెయ్యడం మరియు పావనంగా చెయ్యడం, ఈ రెండింటికీ అర్థం వేరువేరు. తప్పకుండా ఎవరి వల్లనో పతితంగా అయ్యారు. అందుకే కదా అంటారు, బాబా రండి, వచ్చి విముక్తులుగా కూడా చెయ్యండి, పావనంగా కూడా చెయ్యండి. ఇక్కడి నుండి శాంతిధామానికి తీసుకువెళ్ళండి, శాంతి యొక్క వరాన్ని ఇవ్వండి. ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు, ఇక్కడైతే శాంతిలో ఉండలేరు. శాంతి అనేది శాంతిధామంలో ఉంటుంది. సత్యుగంలో ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉన్నాయి. కావున శాంతి ఉంటుంది. అక్కడ ఏ గొడవలు ఉండవు. ఇక్కడ మనుషులు అశాంతితో విసిగిపోతారు. ఒకే ఇంటిలో ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి.
స్త్రీ పురుషుల మధ్యన గొడవ జరిగిందంటే ఇక తల్లిదండ్రులు, పిల్లలు, సోదరీ సోదరులు మొదలైన వారందరూ విసుగు చెందుతారు. అశాంతిమయమైన వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా అశాంతినే వ్యాపింపచేస్తారు. ఎందుకంటే ఆసురీ స్వభావం ఉంది కదా. సత్యుగము సుఖధామమని ఇప్పుడు మీకు తెలుసు. అక్కడ సుఖము మరియు శాంతి రెండు ఉంటాయి. మరియు అక్కడ అనగా పరంధామంలోనైతే కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. దాన్ని స్వీట్ సైలెన్స్ హోమ్ అని అంటారు. ముక్తిధామం కోరుకునే వారికి కేవలం ఇంతే అర్థం చేయించవలసి ఉంటుంది. మీకు ముక్తి కావాలి కదా, అయితే తండ్రిని స్మృతి చెయ్యండి అని. ముక్తి తర్వాత జీవన్ముక్తి తప్పకుండా ఉంటుంది. మొదట జీవన్ముక్తులుగా ఉంటారు, ఆ తర్వాత జీవన బంధనంలోకి వస్తారు. సగం సగం ఉంటాయి కదా. సతో ప్రధానత నుండి మళ్ళీ సతో రజో తమోలోకి తప్పకుండా రావాల్సి ఉంటుంది. ఎవరైతే చివరిలో వచ్చి ఒకటి అరా జన్మలు తీసుకుంటారో వారు ఏం సుఖదుఖాలను అనుభవం చేస్తూ ఉండవచ్చు? మీరైతే మొత్తం అంతటినీ అనుభవం చేస్తారు. మీకు తెలుసు, ఇన్ని జన్మలు మనము సుఖంలో ఉంటాము, తర్వాత ఎన్ని జన్మలు దుఃఖంలో ఉంటాము. ఫలానా ఫలానా ధర్మాలు కొత్త ప్రపంచంలోకి రాలేవు. వారి పాత్రయే తర్వాత ఉంటుంది. అయితే కొత్త ఖండం ఉంటుంది, వారికి అది కొత్త ప్రపంచం వంటిదే. ఉదాహరణకి బౌద్ధ ఖండము, క్రైస్తవ ఖండము, అవి కొత్తవి కదా. వారు కూడా సతో రజో తమోలను దాటవలసి ఉంటుంది. వృక్షంలో కూడా ఈ విధంగా ఉంటుంది కదా. మెల్లమెల్లగా వృద్ధి జరుగుతూ ఉంటుంది. మొదట ఎవరైతే వస్తారో వారు కల్పవృక్షంలో కిందే ఉంటారు. కొత్త కొత్త ఆకులు ఏ విధంగా వెలువడతాయి అనేది మీరు చూశారు కదా. చిన్న చిన్న పచ్చని ఆకులు వెలువడుతూ ఉంటాయి. ఆ తర్వాత పుష్పాలు వెలువడతాయి. కొత్త వృక్షము చాలా చిన్నదిగా ఉంటుంది. కొత్త బీజము వేసినప్పుడు దానికి పూర్తిగా పాలన జరగకపోతే అది వాడిపోతుంది. అలాగే మీరు కూడా పూర్తిగా పాలన చేయకపోతే వారు వాడిపోతారు. తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. ఇక అందులో నెంబర్ వారుగా తయారవుతారు. రాజధాని స్థాపన అవుతోంది కదా. చాలామంది ఫెయిల్ అయిపోతారు.
పిల్లల అవస్థ ఏ విధంగా ఉంటుందో అటువంటి ప్రేమ తండ్రి నుండి వారికి లభిస్తుంది. కొంతమంది పిల్లలను బాహ్యంగా కూడా ప్రేమించవలసి ఉంటుంది. కొంతమంది రాస్తుంటారు, బాబా మేం ఫెయిల్ అయిపోయాము, పతితంగా అయిపోయాము. ఇప్పుడు వారిని ఎవరు ముట్టుకుంటారు? వారు తండ్రి హృదయాన్ని అధిరోహించలేరు. పవిత్రమైన వారికే తండ్రి వారసత్వాన్ని ఇవ్వగలుగుతారు. మొదట ఒక్కొక్కరిని పూర్తి సమాచారం అడిగి వారి లెక్కాపత్రాలు తీసుకుంటారు. ఎటువంటి అవస్థనో అటువంటి ప్రేమ. బాహ్యంగా ప్రేమించినా కాని ఇతడు చాలా మూర్ఖుడు, సేవ చేయలేడు అని లోలోపల తెలుస్తోంది. ఆలోచనైతే ఉంటుంది కదా. అజ్ఞానకాలంలో కూడా కొడుకు బాగా సంపాదిస్తూ ఉంటే తండ్రి కూడా చాలా ప్రేమతో కలుసుకుంటారు. అంతగా సంపాదించని కొడుకు అయితే ఆ తండ్రికి కూడా అంత ప్రేమ ఉండదు. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. పిల్లలు బయట కూడా సేవ చేస్తుంటారు కదా. ఏ ధర్మం వారైనా సరే వారికి అర్థం చేయించాలి. తండ్రిని ముక్తిదాత అని అంటారు కదా. ముక్తిదాత మరియు మార్గదర్శకుడు ఎవరు? వారి పరిచయాన్ని ఇవ్వాలి. సుప్రీం గాడ్ ఫాదర్ వస్తారు, వచ్చి అందరినీ విముక్తులుగా చేస్తారు. తండ్రి అంటారు, మీరు ఎంత పతితంగా అయ్యారు, పవిత్రత లేదు, ఇప్పుడు నన్ను స్మృతి చెయ్యండి. తండ్రి అయితే సదా పవిత్రమైన వారు. మిగిలిన వారందరూ పవిత్రుల నుండి అపవిత్రులుగా తప్పకుండా అవుతారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కిందికి దిగుతూ ఉంటారు. ఈ సమయంలో అందరూ పతితంగా ఉన్నారు. అందుకే తండ్రి సలహా ఇస్తున్నారు, పిల్లలు మీరు నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారు. ఇప్పుడు మృత్యు అయితే ఎదురుగా నిలబడి ఉంది. ఇప్పుడు ఇది పాత ప్రపంచం యొక్క అంతిమం. మాయా ఆర్భాటం ఎంతగా ఉంది. అందుకే మనుషులు ఇదే స్వర్గము అని భావిస్తారు. విమానాలు, కరెంట్ మొదలైనవి ఏమేమో ఉన్నాయి. ఇదంతా మాయ ఆర్భాటము. ఇదిప్పుడు అంతమవ్వనున్నది. ఇక స్వర్గం స్థాపన అవుతుంది. ఈ కరెంటు మొదలైనవన్నీ స్వర్గంలో కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ స్వర్గంలోకి ఎలా వస్తాయి? తప్పకుండా వీటి గురించి తెలిసిన వారు కావాలి కదా. మీ వద్దకు ఎంతో మంచి మంచి నైపుణ్యం కలవారు కూడా వస్తారు. వారు రాజ్యంలోకి అయితే రారు, కాని మీ ప్రజల్లోకి వస్తారు. ఇంజనీర్లు మొదలైన మంచి మంచి నైపుణ్యం కలవారు, బాగా నేర్చుకున్నవారు మీ వద్దకొస్తారు. ఈ ఫ్యాషన్ అంతా బయట విదేశాల నుండి వస్తూ ఉంటుంది. కావున విదేశాల వారికి కూడా మీరు శివబాబా పరిచయాన్ని ఇవ్వాలి.
వారికి తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్పాలి. మీరు కూడా యోగంలో ఉండే పురుషార్థమే చాలా చెయ్యాలి. ఇందులోనే మాయా తుఫాన్లు ఎన్నో వస్తూ ఉంటాయి. తండ్రి కేవలం నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని అంటారు. ఇది మంచి విషయమే కదా. క్రైస్తు కూడా వారి రచనయే. రచయిత అయిన పరమాత్మ ఒక్కరే. మిగిలిన వారంతా రచనే. వారసత్వము రచయిత నుండే లభిస్తుంది. ఇటువంటి మంచి మంచి పాయింట్లు ఏవైతే ఉన్నాయో వాటిని నోట్ చేసుకోవాలి. తండ్రి ముఖ్య కర్తవ్యం ఏమిటంటే అందరినీ దుఃఖం నుండి విముక్తులుగా చేయడం. వారు సుఖధామము మరియు శాంతిధామం యొక్క గేట్ను తెరుస్తారు. వారితో ఏమంటారంటే, ఓ ముక్తిదాత, దుఃఖం నుండి విముక్తులుగా చేసి మమ్మల్ని శాంతిధామానికి మరియు సుఖధామానికి తీసుకువెళ్ళండి. ఇక్కడ సుఖధామం ఉన్నప్పుడు మిగిలిన ఆత్మలు శాంతిధామంలో ఉంటాయి. స్వర్గం యొక్క గేట్ను తండ్రే తెరుస్తారు. ఒకటి, కొత్త ప్రపంచం యొక్క గేట్ తెరుచుకుంటుంది. రెండు, శాంతిధామం యొక్క గేట్ తెరుచుకుంటుంది. ఇప్పుడు ఏ ఆత్మలైతే అపవిత్రంగా అయిపోయారో వారికి తండ్రి శ్రీమతాన్ని ఇస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించండి, నన్ను స్మృతి చెయ్యండి. అప్పుడు మీ పాపాలు కట్టయిపోతాయి. ఇప్పుడు ఎవరైతే పురుషార్థం చేస్తారో వారు తమ ధర్మంలోని ఉన్నత పదవిని పొందుతారు. పురుషార్థం చేయకపోతే తక్కువ పదవిని పొందుతారు. మంచి మంచి పాయింట్లు నోట్ చేసుకున్నట్లయితే సమయానికి ఉపయోగపడతాయి. శివబాబా కర్తవ్యం గురించి మేము తెలియచేస్తాము అని మీరు వారితో అంటే వారంటారు, గాడ్ ఫాదర్ అయిన శివుని కర్తవ్యం గురించి తెలియచేసి వీరెవరు? మీరు చెప్పండి, ఆత్మరూపంలోనైతే మీరందరూ సోదరులు. తర్వాత ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచనను రచించడంతో సోదరీ సోదరులుగా అవుతారు. గాడ్ ఫాదర్ ఎవరినైతే ముక్తి ప్రదాత, మార్గదర్శకుడని అంటారో వారి కర్తవ్యం గురించి మేము మీకు తెలియచేస్తాం. తప్పకుండా మాకు గాడ్ ఫాదర్ తెలియచేశారు, కావునే మీకు తెలియచేస్తున్నాము. తండ్రిని కొడుకే ప్రత్యక్షం చేస్తాడు అని కూడా వారికి అర్థం చేయించండి. ఆత్మ చాలా చిన్నని నక్షత్రం వంటిది. ఈ నేత్రాలతో ఆత్మను చూడలేరు. దివ్యదృష్టి ద్వారా సాక్షాత్కారం జరగవచ్చు. ఆత్మ ఒక బిందువు. దాన్ని చూడడం వల్ల లాభమేమీ ఉండదు.
తండ్రి కూడా ఇలా ఒక బిందువే. వారిని పరం ఆత్మ అని అంటారు. ఆత్మ చూడడానికి ఒకేలాగా ఉంటుంది, కాని వారు అందరికన్నా ఉన్నతమైన వారు. నాలెడ్జ్ఫుల్, పరమానంద స్వరూపుడు, ముక్తి ప్రదాత మరియు మార్గదర్శకుడు. వారిని ఎంతో మహిమ చేయవలసి ఉంటుంది. తండ్రి తప్పకుండా వస్తారు. అప్పుడే కదా తమతో పాటు తీసుకువెళ్తారు. వారొచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రి చెప్తున్నారు, ఆత్మ ఎంతో చిన్నదిగా ఉంటుంది, నేను కూడా అలాగే ఉంటాను. జ్ఞానాన్ని కూడా తప్పకుండా ఎవరి శరీరంలోనైనా ప్రవేశించే ఇస్తాను. ఈ ఆత్మ పక్కకు వచ్చి కూర్చుంటాను. నాలో శక్తి ఉంది. నాకు ఇంద్రియాలు లభించడంతో నేను కూడా యజమానిని అయ్యాను. నేను కూర్చుని ఈ ఇంద్రియాల ద్వారా అర్థం చేయిస్తాను. ఇతన్ని ఆడమ్ అని కూడా అంటారు. ఆడమ్ మొట్టమొదటి మానవుడు. మనుషుల వంశవృక్షం ఉంది కదా. వీరు మాతాపితలుగా కూడా అవుతారు. వీరి ద్వారా మళ్లీ రచన జరుగుతుంది. వీరందరికంటే పురాతనమైన వారు, కాని వీరిని దత్తత తీసుకోవడం జరిగింది. లేదంటే బ్రహ్మ ఎక్కడి నుండి వస్తారు? బ్రహ్మ యొక్క తండ్రి పేరును ఎవరైనా చెప్పగలరా? బ్రహ్మ, విష్ణు, శంకర్లు వీరు తప్పకుండా ఎవరో ఒకరి యొక్క రచన అయి ఉంటారు కదా. రచయిత అయితే ఒక్కరే. తండ్రి వీరిని దత్తత తీసుకున్నారు. ఒకవేళ చిన్నపిల్లలు కూర్చుని వీటిని అర్థం చేస్తుంటే ఇది చాలా గొప్ప జ్ఞానమని వారంటారు. ఏ పిల్లల్లోనైతే బాగా ధారణ జరుగుతుందో వారికి చాలా సంతోషముంటుంది. వారికి ఎప్పుడూ ఆవలింతలు రావు. ఎవరికైతే ఏమీ అర్థం కాదో వారు ఆవలిస్తూ ఉంటారు. ఎక్కడైతే మీకు ఎప్పుడూ ఆవలింతలు రాకూడదు. సంపాదించే సమయంలో ఎప్పుడూ ఆవలింతలు రావు. కస్టమర్లు లేకపోతే, వ్యాపారం బాగా నడవకపోతే ఆవలింతలు వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా ధారణ జరగదు. కొందరైతే ఏమాత్రం అర్థం చేసుకోరు, ఎందుకంటే దేహాభిమానం ఉంది. వారు దేహీ అభిమానులై కూర్చోలేరు. బయట విషయాలు ఏవో ఒకటి గుర్తొస్తూ ఉంటాయి. వారు పాయింట్లు మొదలైనవి కూడా నోట్ చేసుకోలేరు. తెలివైన బుద్ధి కలవారు ఈ పాయింట్లు చాలా బాగున్నాయి అని వెంటనే నోట్ చేసుకుంటారు. విద్యార్థుల నడవడిక కూడా టీచర్కు కనిపిస్తుంది కదా.
తెలివైన టీచర్ దృష్టి అన్ని వైపులా ఉంటుంది. అందుకే చదువు యొక్క సర్టిఫికెట్ ఇవ్వగలుగుతారు. మేనస్ యొక్క సర్టిఫికెట్ని కూడా ఇస్తారు. ఎన్ని రోజులు యాబ్సెంట్ అయ్యారు అనే లెక్క కూడా చూస్తారు. ఇక్కడైతే ప్రెజెంట్ అవుతారు, కాని ఏమీ అర్థం చేసుకోరు, ధారణ జరగదు. కొందరు మాది మందబుద్ధి, ధారణ జరగడం లేదు అని అంటారు. దానికి బాబా ఏం చేస్తారు? అది మీ కర్మల లెక్కాచారము. తండ్రైతే అందరి చేత ఒకే పురుషార్థం చేయిస్తారు. మీ భాగ్యంలో లేకపోతే ఇకేం చేస్తారు? స్కూల్లో కూడా కొందరు పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు. ఇది అనంతమైన చదువు. దీన్ని అనంతమైన తండ్రి చదివిస్తారు. ఇతర ధర్మాల వారు గీత విషయాన్ని అర్థం చేసుకోరు. వారి దేశాన్ని బట్టి వారికి అర్థం చేయించవలసి ఉంటుంది. మొట్టమొదట ఉన్నతోన్నతుడైన తండ్రి పరిచయాన్ని ఇవ్వవలసి ఉంటుంది. వారే విధంగా ముక్తిదాత మరియు మార్గదర్శకుడు అనేది తెలియచేయాలి. స్వర్గంలో ఈ వికారాలు ఉండవు. ఈ సమయంలో దీన్ని ఆసురీ రాజ్యమని అంటారు. ఇది పాత ప్రపంచం కదా, దీన్ని బంగారు యుగము అని అనరు. కొత్త ప్రపంచం ఉండేది, ఇప్పుడది పాతగా అయ్యింది. పిల్లల్లో ఎవరికైతే సేవ యొక్క అభిరుచి ఉందో వారు పాయింట్లు నోట్ చేసుకోవాలి. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, చదువులో చాలా చాలా సంపాదన ఉంది. అందుకే చాలా చాలా సంతోషంగా సంపాదన చేసుకోవాలి. చదువుకునే సమయంలో ఎప్పుడూ ఆవలింతలు రాకూడదు. బుద్ధియోగము అటు ఇటు భ్రమించకూడదు. పాయింట్లను నోట్ చేసుకుని ధారణ చేస్తూ ఉండండి. రెండు, పవిత్రంగా అయ్యి తండ్రి యొక్క హృదయపూర్వకమైన ప్రేమను పొందేందుకు అధికారులుగా అవ్వాలి. సేవలో చురుకుగా అవ్వాలి. మంచి సంపాదన చేసుకోవాలి మరియు ఇతరుల చేత చేయించాలి. వరదానము: మరజీవ జన్మ యొక్క స్మృతి ద్వారా సర్వ కర్మబంధనాలను సమాప్తం చేసే కర్మయోగీ భవ. ఈ మరజీవ దివ్య జన్మ కర్మబంధన జన్మ కాదు, ఇది కర్మయోగి జన్మ. ఈ అలౌకిక దివ్య జన్మలో బ్రాహ్మణ ఆత్మ స్వతంత్రమైనది, అంతేకాని పరతంత్రమైంది కాదు.
ఈ దేహము లోన్గా లభించింది. మొత్తం విశ్వసేవ కొరకు పాత శరీరాలలో తండ్రి శక్తిని నింపి నడిపిస్తున్నారు. బాధ్యత తండ్రిది, మీది కాదు. కర్మ చెయ్యండి అని తండ్రి డైరెక్షన్ ఇచ్చారు. మీరు స్వతంత్రులు. నడిపించేవారు నడిపిస్తున్నారు. ఈ విశేష ధారణతోనే కర్మబంధనాలను సమాప్తం చేసి కర్మయోగిగా అవ్వండి. స్లోగన్: సమయము సమీపతకు పునాది అనంతమైన వైరాగ్య వృత్తి. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. ఎంతెంత స్మృతిలో ఉంటారో అంతగా అనుభవం చేస్తారు. ఆత్మనైన నేను ఒంటరిగా లేను. బాప్దాదా సదా తోడుగా ఉన్నారు. ఏదైనా సమస్య ఎదురుగా వస్తే నేను కంబైన్డ్గా ఉన్నాను అన్నదే స్మృతిలో ఉండాలి. అప్పుడు గాబరా పడరు. కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా ఏ కష్టమైన కార్యమైనా సహజమైపోతుంది. మీ భారాలన్నింటినీ తండ్రిపైన పెట్టి స్వయం తేలికగా అవ్వండి. అప్పుడు సదా స్వయాన్ని అదృష్టవంతులుగా అనుభవం చేస్తారు. మరి ఫరిష్తాల సమానంగా నాట్యం చేస్తూ ఉంటారు. ఓం శాంతి.